Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది అనేది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 14వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. కలికిరి స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ ఎలా వెళ్ళాయి ధరలు, అంగళ్ళ మార్కెట్ ఎలా వెళ్ళాయి, తర్వాత మొలకల చెరువు ఎలా వెళ్ళాయి అవి కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కనుక గుర్రంకొండ మార్కెట్లో 25 కిలోల బాక్సు 450 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 370 రూపాయలు అయితే టాప్ ధర పడింది. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక మొలకల చెరువు మార్కెట్ 500 అయితే టాప్ ధర పడింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మొలకల చెరువు మార్కెట్ అలాగే అంగళ్ళ మార్కెట్, గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో, అలాగే ఆ మూడు మార్కెట్లో నేను సాయంత్రం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. కలికిరి మార్కెట్లో స్టాక్ చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే నిన్న కొంచెం ధరలు మార్కెట్ అనేది కొద్దిగా ఫాస్ట్గా జరిగింది. ధరలు కూడా ఒక 20 రూపాయల దాకా పెరిగాయి అన్నమాట. 250, 260, 270 దాకా పోయినాయి నిన్నైతే కనుక. మార్కెట్ కూడా కొద్దిగా ఫాస్ట్గానే జరిగింది, రోజు స్లోగా ఉండింది. అలాంటిది ఇంక ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్. ఈ వీడియో 6 గంటలకే మార్కెట్, ఇక్కడ మార్కెట్ అనేది 6 గంటలకే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్, కలికిరి మార్కెట్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇంకా ఈరోజు ధరలు ఎలా ఉంటాయో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ స్టాక్ చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్, ఏం పెరగలేదు తగ్గలేదు. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా వస్తుంది స్టాకు, అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాకా అనేది చూడాలి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి friends. Thank you for watching.